hi అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒకటి తయారు చేసింది చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. అదేంటంటే పాతది రొట్టెల పీట ఉండేనండి ఇంట్లో. అది ఒక రెండు వైపులా కొంచెం క్రాక్ లాగా వచ్చి దాన్ని వాడట్లేదు ఒకటి, ఇంకా గట్టు మీద చేయడం అలవాటు అయిపోయింది కదా, అది ఉట్టిగా పడి ఉంటుంది అనేసి పక్కన దాన్ని వాడదామనేసి దానికి పెయింట్ వేసానండి. కింది భాగాన్నేమో వైట్ వేసాను, అలా పై భాగానికేమో రెడ్ కలర్ వేసాను. అది ఆరిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత దాన్ని ఒక డిజైన్ లాగా చేద్దామనేసి చిన్న ఐడియాతోటి ఒక సర్కిల్ గీసుకుందామని ఒక ప్లేటు పెట్టి ప్లేటు చుట్టూ అట్లా రౌండ్గా గీసాను. అలాగే మధ్యలో చిన్న సర్కిల్ ఒకటి, దానికి ఒక చిన్న బౌల్ పెట్టి అలా గీసాను. తర్వాత కలర్ పెన్సిల్ తోటి ఒక చిన్న డిజైన్ లాగా వేసుకున్నాండి. పెద్దగా రావు నాకు ఇలాంటి డిజైన్లు వేయడం, కానీ ఏదో వచ్చినట్టుగా వేసుకున్నాను, నాకు వచ్చినట్టుగా వేశాను. తర్వాత దానికి కొంచెం painting చేద్దామని అలా ముందుగా అయితే ఎల్లో పెయింట్ వేస్తున్నాను. ముందు రెండు సర్కిళ్ళకు మధ్యలో దీన్ని కవర్ చేసిన తర్వాత బార్డర్కు మధ్యలో తర్వాత వెళ్దామనేసి అలా వేస్తున్నానండి. చిన్న చిన్న ఏంటంటే ఇవి ఇంట్లో వేస్ట్గా ఉంటున్నాయి కదా, వాటిని ఏదన్నా ఒకటి చెయ్యాలి చెయ్యాలని ఊరికే ఆలోచిస్తుంటానండి. కాకపోతే టైం ఒకటి ఉండాలి, కానీ ఏదో ఇలాంటివి చెయ్యాలని చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ నాకు. చూసారా, అలా ఎల్లో అంతా అలా వేసి మధ్యలో చిన్న సర్కిల్ చుట్టూ వైట్ లైన్ లాగా వేసాను. ఇలా ఇంకా చాలా చాలా చేసుకోవచ్చండి, కాకపోతే ఓపిక ఉండాలి. ఓపిక కంటే ఎక్కువ టైం కూడా ఉండాలండి. ఈ కాలం అందరికీ బిజీ కదా. దానికి మళ్ళా ఫస్ట్ సర్కిల్ ఉంది కదా పెద్దది, దానికి కూడా అవుట్లైన్ లాగా వైట్ వేస్తున్నాను. మొత్తం తయారైన తర్వాత మాత్రం నిజంగా బాగుందండి. చిన్న చిన్న ఈ పెయింటింగ్లన్నీ మొన్న ఉన్నాయి అని చెప్పా కదా, అవి ఒకటి. ఇంకొక కలర్ ఒకటి ఉంటే బాగుండు అనిపించింది, కానీ ఇంక ఇప్పుడు బయటికి పోయి తెచ్చేవాళ్ళు లేక ఇంకా ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసాల. కానీ ఫైనల్ లుక్ మాత్రం నేను అనుకున్నట్టుగానే వచ్చింది. మీరు కూడా ఎలా ఉందో కంపల్సరీ కమెంట్ చేసి చెప్పండి నాకు. అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా అలా చేసుకోండి చిన్న చిన్న వాటికి. అలా చూసారా, వైలెట్ కలర్తో ఎల్లో మధ్యలో అలా చిన్న సర్కిల్ లాగా, హాఫ్ సర్కిల్ లాగా అలా పెయింట్ వేసాను.
ఇది డిజైన్ ఏంటంటే ఏదో నాకు ఓన్గా అలా గీసుకున్నానండి, వచ్చినట్టుగా గీసుకున్నాను. కానీ ఫైనల్ తయారైన తర్వాత బాగానే అనిపించింది నాకైతే. చూసారా, నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయండి. మిర్రర్స్ ఎప్పుడో ఒకసారి వాటర్ బాటిల్కు మిర్రర్స్ అతికిచ్చా కదా, అప్పుడు తెచ్చినవి ఉండే. ఈ పెద్ద మిర్రర్స్ ఏమో అంతకుముందు కొన్ని ఇంట్లో ఉండే, తర్వాత బాటిల్కి వేసినప్పుడు కొన్ని తెచ్చా. అవి ఇవి అన్నీ కలిపేసి దీనికి పెడదామనేసి ఆలోచన వచ్చి ఇలా కొంచెం పెద్ద మిర్రర్స్ అన్నీ రౌండ్గా అలా పెడదామని పెడుతున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మాత్రం చాలా చాలా thanks అండి. అది ఉంటుంది కదండి, గ్లో ఉంటుంది కదా, ఆ గ్లో తోటి నేను అట్లా పెట్టేసుకుంటూ రౌండ్ అంతా పెద్ద మిర్రర్స్ పెట్టేసా. ఇంకా లోపల కూడా ఒక లైన్ అంతా చిన్న మిర్రర్స్ పెడుతున్నాను. చాలా ఈజీగానే అవుతుంది కానీ కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలన్నట్టు. ఒక నాకు ఇది మొత్తం ఒక వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో అయిపోయింది, టూ అవర్స్ పట్టింది లేండి. అంటే ముందే పెయింట్ వేసి పెట్టుకున్నా కదా, దాని దాని ద్వారా తొందరగా అయిపోయినట్టు అనిపించింది. మొత్తం అయిన తర్వాత మీరు కూడా చూసి ఎలా ఉందో కమెంట్ పెట్టండి. మరీ మరీ కమెంట్ పెట్టండి అని అడుగుతున్నాను అనుకోకండి. చూసారా, ఫైనల్ లుక్ అయితే అలా వచ్చింది. అలా సరస్వతి అమ్మవారి ముందు అలా పెట్టి ఫోటో తీశానండి. చూడండి ఎలా ఉందో. వీలైతే మీరు కూడా అలా చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ చేయడం, కమెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.